రాష్ట్రంలో ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో అందాల అరకులోయను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక పరంగా చర్యలు చేపట్టింది. నియోజకవర్గంలో పదిహేను వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రహదారులు, వంతెనలను నిర్మించింది. సుమారు వంద కోట్లు వెచ్చించి గిరిజనుల కష్టాలను తీర్చింది. మంచంగిపుట్టు మండలంలోని రంగబయలు, బుంగాపుట్టు, బూసిపుట్టు పంచాయతీల పరిధిలోని గ్రామాల్లో సుమారు యాభై ఆరు కోట్లతో రహదారులు, వంతెనల నిర్మాణం పూర్తి డెబ్బై ఐదేళ్ల నాటి సమస్యలను పరిష్కరించింది. నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందుకోసం నియోజకవర్గంలో కేంద్రమైన అరకు వ్యాలీలో స్కిల్ కళాశాలను నెలకొల్పింది. ప్రధానంగా యువతకు tourism, hospitality, food outlet, house keeping ఇతర రంగాల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తోంది. అనంతరం ప్రత్యేక జాబ్ మేళా నిర్వహించి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన ప్రముఖ కంపెనీలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. నూట యాభై మందికి శిక్షణ ఇచ్చి ఎనభై ఒక్క మంది ఉద్యోగాలు కల్పించింది. పాడేరు ఐటీడీఏ ఆధ్వర్యంలో పర్యాటక ప్రాంతాల్లో సందర్శకులకు అవసరమైన సౌకర్యాలు కల్పించింది. చాపరాయి జలపాతాన్ని పర్యాటకుల మదిని దోచేలా యాభై లక్షలతో ఆధునీకరించింది. అరకులోయ గిరిజన మ్యూజియాన్ని యాభై లక్షలతో గిరిజన సంప్రదాయం అద్దం పట్టేలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. బొర్రా గుహల వద్ద గోస్తని అందాలను తిలకించేలా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అరవై ఐదు లక్షలతో జిప్ లైన్ ఏర్పాటు చేసింది. అనంతగిరి మండలం మర్దగూడ సమీపంలోని చాపరాయి వద్ద ఐదు పాయింట్ ఐదు కోట్లతో చేపట్టిన సీతాకోక చిలుక పార్కు పనులు పూర్తి చేసింది. విఎస్ఎస్ పరిధిలో గల అరవై కుటుంబాలకు జీవనోపాధి కల్పించేలా ఈ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోంది. అరకు విశాఖ ప్రధాన రహదారి అనంతగిరి మండలం చిలకలగెడ్డ వద్ద ఎకో టూరిజం పార్కును అభివృద్ధి చేసింది. అరకులోయ జయపూర్ జంక్షన్ వద్ద సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ సహకారంతో డెబ్బై లక్షలతో నిర్మించిన పైనరీ పార్కు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. అరకు నియోజకవర్గానికి అభివృద్ధి సంక్షేమానికి సీఎం మూడు వేల కోట్లు వెచ్చించారు. ఈనాడు పత్రిక వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు కథనాలను ప్రచురించింది. అందుకే అక్కడి అందాలను గత ప్రభుత్వం చేసిన పనులపై వీడియో విడుదల చేశారు. కూటమి సర్కారుకు, tdp ఎల్లో మీడియాకు దీని ద్వారా చెక్ పెట్టారు.